ఒక్క నిమిషం, నేను లాస్ట్ టైమే చెప్పిన, ఇది అంటే పిచ్చి పిచ్చి కథలు పడకు, ఆమెకి ఇష్టం లేదంటే గమ్మున నోరు మూసుకొని పోదామని చెప్పిన. అవును ఇష్టం ఉండదు.
ఒకటి చెప్పాలా, నేను నీలాగా మిస్టేక్ చేయాలనుకోవట్లా.
నా సక్కనైన దాని కోసం ఆ సుక్కలలో చేరిపోతా.
అరే పిచ్చా నీకు, అరే నీకు ఆల్రెడీ నేను చెప్పిన కదరా రాబోద్దని చెప్పిన కదా, మళ్ళీ ఎందుకు వచ్చినావురా? నీకు చెప్పిన కదా, మంచిగా చెప్తే అర్థం కాదా?
అన్న నేను కన్విన్స్ చేసుకుంటానా, మీరు కొంచెం కామ్గా ఉండండి. ఎందుకు అట్లా చేస్తున్నారు
సరే చేసుకో, కన్విన్స్ చేసుకో. అమ్మా బుజ్జి అంటే చేసుకోనంటే చేసుకో బుజ్జి పెళ్ళి.
ఏ పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావు నువ్వు.
చచ్చిపోతే నీకు సంతోషమైతే చెప్పేవోసారి. నువ్వు
ఒకటి చెప్తా, నీ ప్లేస్ వేరే వాళ్ళకి ఎలా ఇద్దామని నువ్వు అనుకుంటున్నావు చెప్పవా?
రాకపోతే ఉండను నేను, నువ్వు లేకుంటే ఎట్లుంటనే. నువ్వు
ఏం చేయాలనుకుంటున్నారు? ఒకసారి తీసుకో, తీసుకో ఒకసారి. ఇది
ఇదెందుకు?
పీటలు పెళ్లి పాటలు స్వాగతమన్నాయి పెళ్లి పల్లకి.
తాంబూలం తీసుకున్నావు కదా, ఇంకొకటి ఇగో నా కష్టంతో రింగుకున్నా
ఏ పిచ్చిదానివా నువ్వు?
పట్టు.
బుజ్జిగారు?
రే
అన్న
ఆయన ఫీలింగ్స్ పెట్టి వదిలేసినావు కదా, ఇప్పుడు ఆయన ఫీలింగ్స్
కదరా
నేను ఖాళీగా ఉండేటోని, నాకు ఫీలింగ్స్ పెట్టి నువ్వు వదిలేసినావు కదా అన్న.
వస్తున్నాయి.
నాకు కూడా ఇప్పుడు నేను కూడా ఫిక్స్ అయినా కదా అన్న.
అమ్మారే ప్లీజ్
నువ్వు ఆల్రెడీ
చేసి చెప్తున్నా వెళ్ళిపోండి.
తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో బుజ్జి.
తీసేసుకున్నావు, నువ్వు ఆల్రెడీ తీసేసుకున్నావు.
ఏ కథలు పడుతున్నారా? ఫస్ట్ వెళ్ళండి ఈడ నుంచి.
ఓ సో ఈమె పెళ్లి చేసుకుంటే నీకు ప్రాబ్లం అవుతుంది, ఈమె దగ్గర రావడానికి. ఈమె పెళ్లి చేసుకుంటే ఇలా హస్బెండ్ అడ్డు వస్తాడు నీకు.
అరే ఏం మాట్లాడుతున్నా బుజ్జి, నేను అడగనికి కూడా నాకు మనసు ఒప్పుతలేదు.
ఇగో నేను సీరియస్గా చెప్తున్నా,
ఎగసిపడే అల కోసం దిగి వస్తుందా.
I'm really sorry. ఎంత టార్చర్ పెడుతుందంటే అంత టార్చర్ పెడుతుంది ఆమె.
మేమేం టార్చర్ పెట్టట్లేదు కదా,
విల్లాకి తీసుకోవో, ఆమెతో మాట్లాడాలి అది ఇది అని చెప్పి టార్చర్ పెట్టింది కదా.
మాట్లాడి నువ్వు నాకు టార్చర్ పెట్టేది స్టార్టింగ్ వచ్చినప్పుడు.
ఓ పని చేయండి ప్లీజ్, ఒక్క నిమిషం ఓ పని చేయండి. ఈడనే వచ్చిండండి మీ ఇద్దరు కూడా.
బుజ్జి నేను
ఎందుకు ఊరికే అటు ఇటు తిరుక్కుంటా వచ్చి నన్ను టార్చర్ పెడతా? ఈడనే ఉండు సుష్మా, ఈడే ఉంది ఇక.
బుజ్జి ఆమె నన్ను తీసుకెళ్ళు తీసుకెళ్ళు అని టార్చర్ పెడుతున్నా.
నువ్వే నాకు టార్చర్ ఇన్ని రోజులు పెట్టి పెట్టి కూర్చున్నావు.
నేనా?
అసలు నీ ప్రాబ్లం ఏంది, నీది ఏంది నాకు క్లియర్గా చెప్పవా?
నాకు చెప్పు, మాట్లాడు, నాకు కూడా అదే కావాలా.
నీకు మ్యారేజ్ చేసుకోవాలి కదా.
నేను ఎందుకు చేసుకుంటా? నాకు చాలా ఫ్యూచర్ ఉంది, నాకు చాలా ప్లాన్స్ ఉన్నాయి. నువ్వు మ్యారేజ్ చేసుకొని చెప్పనీకి నువ్వెవరు, ఈయనెవరు, ఆయనెవరు, ఏంటి ఇదంతా?
చెప్పడం అని అంటలేను, లైక్ చేసుకున్నాను.
ఒక్క నిమిషం, నేను లాస్ట్ టైమే చెప్పిన, ఇది అంటే పిచ్చి పిచ్చి కథలు పడకు, ఆమెకి ఇష్టం లేదంటే గమ్మున నోరు మూసుకొని పోదామని చెప్పిన.
కాదు, ఇదంతా చేసింది నువ్వంట కదా రామ్. నేను ఇద్దరిని అంటున్నాను, ఏం ఇద్దరు నా లైఫ్ ఇద్దరు స్పాయిల్ చేస్తున్నారు, నువ్వే తీసుకొచ్చినావు అంట కదా ఆయనని.
నువ్వు టీంలోకి వెళ్ళైతే తీసుకొచ్చినావు కదా,
ఆయన నేనే తీసుకొచ్చిన బుజ్జి, నేనే బ్రతిమలాడి నేను తప్పు చేసిన.
నువ్వే చెప్పావు. నీకు ఇష్టం ఉండే కదా తీసుకొచ్చావు,
ఇంకో ఒకటి చెప్పాలా, నేను నీలాగా మిస్టేక్ చేయాలనుకోవట్లా,
అవును ఇష్టం ఉండదు.
నా సక్కనైన దాని కోసం ఆ సుక్కలలో చేరిపోతా.
తెలిసి తెలియకుండా పెళ్లి చేసుకోవాలని నేను అనుకోవట్లా.
అన్నీ తెలుసు.
సో నా ఫ్యామిలీ నాకు ఉన్నారు, వాళ్ళు చూపిస్తారు, నాకు చాలా కెరియర్ ఉంది, నేను ఇప్పుడు చదువుకుంటున్నా, నేను ఆపుకోవాల్సిన అవసరం నాకు లేదు, ఓకేనా?
మేము అన్నీ మాట్లాడినాం ఆల్రెడీ.
ఇప్పుడు నీ లైఫ్ స్పాయిల్ అయిపోయిందని ఒక లైఫ్ స్పాయిల్ అయిపోవాలని నువ్వు ఎట్లా ఆలోచిస్తున్నావు?
ఈయనలాగా అయితే చీట్ చేయడు తిను.
అరే పిచ్చా నీకు, అరే నీకు ఆల్రెడీ నేను చెప్పినా కదరా రావద్దని చెప్పినా కదా, మళ్ళీ ఎందుకు వచ్చినావురా? నీకు చెప్పినా కదా మంచిగా చెప్తే అర్థం కాదా?
అన్న నువ్వే చెప్పినావు కదన్నా, నువ్వే తీసుకొచ్చి చూపించి నేను వేరే స్టాన్స్లో ఉంటే దాని మీదకి ఫీలింగ్స్ రప్పించి మరీ ఇప్పుడు వచ్చిన తర్వాత.
అరే ఏందిరా నీకు చెప్తే నేను నార్మల్గా మాట్లాడినా, ఆమె ఒంటరి ఉట్టిగా ఉంటుంది.
నార్మల్గా మాట్లాడడం అంటే టీంలోకి వెళ్ళి తీసుకొచ్చి నార్మల్గా మాట్లాడడం, అది మ్యారేజ్ గురించి అయితే మాట్లాడినావు కదా.
అరే ఇప్పుడు ఏందిరా పెళ్ళి చేసుకుంటా?
అవునా
అరే ఆమెకు ఇష్టం లేదని చెప్తుంటే ఫాల్తుగా నువ్వు నాటకాలు చేస్తున్నా.
మరి నీకు ముందు తెలియదా ఇష్టం ఉందా లేదా అని ముందే అనుకుని తీసుకురావాల్సింది. నన్ను ఇప్పుడు తీసుకొచ్చినాక ఇష్టం ఉందా లేదా అంటే
సరే, ఈయన గురించి తెలుసు, ఈయన క్యారెక్టర్ ఇలా అని తెలుసు, నువ్వెట్లా ఒప్పుకుంటావు సుష్మా? నాకు అర్థం కాదు నా లైఫ్ మ్యాటరు.
ఆయన యాక్సెప్ట్ చేసినాకనే ఇది తీసుకొచ్చినాడు ఆయన.
అన్న నేను కన్విన్స్ చేసుకుంటానా, మీరు కొంచెం కామ్గా ఉండండి, ఎందుకంత చేస్తున్నారు?
సరే చేసుకో, కన్విన్స్ చేసుకో, ఇప్పుడు ఎట్లా చేసుకో.
ఎవరు కన్విన్స్ చేసినా ఏం చేసినా నేను సీరియస్గా చెప్తున్నా, నాకు ఎటువంటి ఎవరి మీద ఏ ఫీలింగ్స్ లేవు, నేను పెళ్ళి చేసుకోను, ఆ రైట్ ఎవరికి లేదు, నా పేరెంట్స్కి ఒక్కటే ఉంది, ఈయనకు కూడా లేదు.
అలా కాదండి, ఒక్కళ్ళు మోసం చేస్తే ప్రతి ఒక్కళ్ళు అలాగే ఉంటారు అనుకుంటారా?
ప్రతి ఒక్కడు ఆయనలాగా
మేబీ ఏమో నాకు అవసరం లేదు.
అరే ఏందిరా ఇప్పుడు మీరు ఏం పోర్ట్రేట్ చేస్తున్నారు? నేను విధవనా? నేను వాస్ట్ అనా?
మోసం చేసినావు ఆల్రెడీ. అవును,
అమ్మా బుజ్జి అంటే చేసుకోనంటే చేసుకో బుజ్జి పెళ్ళి.
ఏ పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావు నువ్వు
చచ్చిపోతే నీకు సంతోషమైతే చెప్పేవోసారి. నువ్వు
రామ్, ఏంది నాకు అర్థమవుతలేదు, నువ్వు ఏమనుకుంటున్నావు?
ఆమె చేయమని
నువ్వు చెప్తే నేనెందుకు చేసుకుంటా, ఆయన చెప్తే నేనెందుకు చేసుకుంటా, ఈమె చెప్తే నేనెందుకు, నీకు ఎట్లా అనుబుద్ధి అవుతుంది?
చేసుకోవడం ఏంది తీసుకొచ్చిండు
ఒక్కరు చెప్తే నీ ప్లేస్ వేరే వాళ్ళకి ఎలా ఇద్దామని నువ్వు అనుకుంటున్నావు చెప్పవా?
రాకపోతే ఉండను నేను, నువ్వు లేకుంటే ఎట్లుంటనే. నువ్వు
బుజ్జి, నేను ఆమె ఆయన
నువ్వు ఇచ్చినంత ఈజీగా నేను ఇయ్యలేను రామ్, నేను ఈరోజు ఓపెన్గా చెప్తున్నా, నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, కానీ నేను ఆ ప్లేస్లో వేరే ఒక్కరిని నేను ఊహించుకోలేను, నాకు వద్దు.
బుజ్జి అని చెప్పి పిలవకు.
మేబీ ఫ్యూచర్లో ఒక 5 ఇయర్స్ అవుతుందో 6 ఇయర్స్ అవుతుందో, నా మైండ్ బాగుండి నేను మంచిగా జాబ్ చేసుకున్నా, ఫ్యామిలీని మంచిగా వాళ్ళు చేస్తే చేసుకుంటానేమో.
బుజ్జి పెళ్ళి నేను అదే చెప్తున్నా బుజ్జి, వద్దనే చెప్తున్నా.
మరి ఫస్ట్ నువ్వే తీసుకొచ్చినావు అంట కదా సుష్మా, నువ్వు మాట్లాడకు ఫస్ట్, నువ్వు అన్ని కడుపులో పెట్టుకొని కావాలనే చేస్తున్నావు, నువ్వు కావాలనే చేస్తున్నావు.
బుజ్జి అని చెప్పి పిలవకు, అయిపోయింది. నేను ఆయనతో మాట్లాడుతున్నా. కడుపులు ఎవరు పెట్టుకుంటారు అర్థమవుతుందా?
ఎవరు చెయ్యరు.
అసలు ఏంది సుష్మా నీ బాధ ఏంది చెప్పు, ఏం చేయాలనుకుంటున్నావు చెప్పు?
ఏం చేయాలనుకుంటున్నారు ఒకసారి తీసుకో, తీసుకో ఒకసారి ఇది.
ఇదెందుకు
పీటలు పెళ్లి పాటలు స్వాగతమన్నాయి పెళ్లి పల్లకి.
అంటే ENGAGEMENT చేయాలంటే పెద్ద మనుషులు తాంబూలాలు తీసుకోవాలి కదా. ఆల్రెడీ నువ్వు తాంబూలాలు తీసేసుకున్నావు,
అరే ఇప్పుడు పెద్ద దిక్కులాగా ఇస్తున్నావా
తాంబూలం ఏంది ఇది, ఎందుకు తెచ్చినావు, ఇవేంది?
తాంబూలం తీసుకున్నావు కదా, ఇప్పుడు పెద్ద మనిషి కదా నువ్వు. ఇప్పుడు ఈమెకి మీరిద్దరు కలిసి మ్యారేజ్ చేయాలి, నువ్వే దగ్గరుండి మ్యారేజ్ చేయాలి.
ఇప్పుడు నేను పెద్దలాగా ఉండి లెక్క
నువ్వు అవును, నువ్వు పెద్దలా ఉండి తీసుకుంటున్నావు అంతే.
రామ్? నేను సీరియస్గా చెప్తున్నాను, ఇంకొక వేళ వెళ్తే మాత్రం
అమ్మా
అండ్ వన్ మోర్ థింగ్,
నీ పెళ్ళాన్ని నాకు చాలా కోపం వస్తుంది రామ్, సీరియస్గా చెప్తున్నా. ఫస్ట్ ఇక్కడి నుంచి ఆమెను తీసుకుని వెళ్ళిపోవా.
మీకు బాగా కోపం తెప్పిస్తున్నావు అంతే.
ఇంకొకసారి నా కంటికి కానీ కనిపిస్తే మీరిద్దరు నేను ఏం చేస్తానో కూడా నాకు తెలియదు.
ఇప్పుడు తాంబూలం తీసుకున్నావు కదా,
ఎందుకనే చాలా గమ్మున్నా.
ఇది చూడు బుజ్జి, తాంబూలం ఇస్తా అంటుంది.
ఇప్పుడు తాంబూలం తీసుకున్నావు కదా, ఇంకొకటి ఇగో నా కష్టంతో రింగుకున్నా
ఏ పిచ్చిదానివా నువ్వు?
పట్టు.
బుజ్జిగారు అన్న
ఏ
బుజ్జి గారు కాదు వైషు.
ఏం చేస్తున్నావురా, ఏం చేస్తుర్రా నాకు అర్థమైతే లేదు.
నేను పెళ్లి చేసుకుంటానా, మంచి లైఫ్ ఇస్తానా, నేను నువ్వు తెలుసు కదా.
అరే అమ్మారా రే ప్లీజ్ రా, అరే నేను చేసిన తప్పుకు
తాంబూలం తీసేసుకున్నావు కదా చేతిలో,
దయచేసి నా లైఫ్కి ఎవ్వరు మంచిగా చూసుకోక్కర్లేదు, నా లైఫ్ నేను చేసుకుంటా ప్లీజ్. అంత జాలి పడాల్సిన అవసరం లేదు, అంత దరిద్రంగా అంత బ్యాడ్ సిచ్యువేషన్లో నేను లేను ప్లీజ్.
ఒక్క నిమిషం ఆగు. అరే నీకు దండం పెడతారా, నేను చేసిన తప్పు సారీ, నిన్ను ఏదో చేసుకోమన్నా, నువ్వు ఇట్లా తయారైనవేంద్రా, ఆమెకు ఇష్టం లేదంటుంది కదరా.
నువ్వు ఆయన ఫీలింగ్స్ పెట్టి వదిలేసినావు కదా, ఇప్పుడు ఆయన ఫీలింగ్స్ వస్తున్నాయి.
నేను ఖాళీగా ఉండటం నాకు ఫీలింగ్స్ పెట్టి నువ్వు వదిలేసినావు కదా అన్న, నాకు కూడా ఇప్పుడు నేను కూడా ఫిక్స్ అయినా కదా అన్న.
అమ్మారా రే ప్లీజ్ రా, రే నాకు
ఒక మనిషి నువ్వు నాతో ఎట్లా ఫీలింగ్స్ తో ఆడుకున్నావు, ఈయన ఫీలింగ్స్ తో కూడా నువ్వే ఆడుకున్నావు అట్లా.
నా మాట
ఇది నువ్వే మాట్లాడు బుజ్జి, నా వల్ల కాదు ఇంకా.
బ్రో పెట్టే
మాట్లాడి ఏంది సుష్మా, ఏమనుకుంటున్నావు నువ్వు?
వైషు ఆపు.
సీరియస్ అయ్యేదాకా తెచ్చుకోకు సుష్మా, సీరియస్గా చెప్తున్నా, నువ్వు ఒక ఆడపిల్లవే, నా లైఫ్ నా ఇష్టం.
నేను కూడా ఒక ఆడపిల్లనే. ఒకప్పుడు నువ్వు నన్ను ఆడపిల్లగానే చూసినారా వీళ్ళిద్దరు?
సరే నువ్వు నీ ఇంట్లో వాళ్ళు చూసిన సంబంధం ఎందుకు చేసుకున్నావు? లేచిపోయి ఎవరినొక్కరిని చేసుకోవచ్చు కదా.
నాకు అట్లాంటి కర్మ పట్టలేదు, నాకు అట్లాంటి పట్టలేదు.
మరి నాకు అలాంటి కర్మ పట్లే, నేను ముక్కు ముక్కు మొన్న తెలియకుండా నేను ఎందుకు చేసుకోవాలి?
కర్మ పట్టందే సూసైడ్ చేసుకొని క్యాన్సిల్ చేసుకున్నావు.
అసలు చేయనికి నువ్వెవరు? నువ్వేమైతావు నాకు నువ్వు చేస్తావు? గమ్ముకుంటున్నాను, మీ ఇష్టం వచ్చినట్టు చేస్తాను అనుకుంటున్నావా?
ఏం కాదులే, నేను కూడా ఇన్ని రోజులు గమ్మున ఉంటున్నా అని చెప్పి మీరు ఇద్దరు ఇష్టం వచ్చినట్టు చేయలే.
ఏ గమ్ముగా అంతగా నీకుంటే నీ మొగుడు నువ్వు కంట్రోల్ పెట్టుకో, నా లైఫ్తో నువ్వు ఆడుకోవాల్సిన అవసరం లేదు.
కంట్రోల్లో పెట్టుకున్నా కాబట్టి నీ పక్కన కూర్చున్నాడు, నీ పక్కన కూర్చున్నాడు, అందుకే ఇంత డిస్టెన్స్.
ఒక్క నిమిషం అరవకుండా బాబా బాబా సుష్మా ఇది తీసుకోవా, ఇవి తీసుకోవా ప్లీజ్, ఇది
నువ్వు ఆల్రెడీ
దయచేసి చెప్తున్నా వెళ్ళిపోండి.
తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో బుజ్జి.
తీసేసుకున్నావు, నువ్వు ఆల్రెడీ తీసేసుకున్నావు.
ఏ ఏమి కథలు పడుతున్నారా? ఫస్ట్ వెళ్ళండి ఈడ నుంచి.
ఫస్ట్ బయటికి వెళ్ళండి. ఎవరు రాణిస్తున్నారు మిమ్మల్ని అసలు ఇక్కడికి? నాకు అర్థమైతే ఏంది నా లైఫ్ మ్యాటర్లో మీ ఇద్దరు ఏంది డెసిషన్? నా ఫ్యామిలీ ఉంది నాకు.
బుజ్జి ఆమెనే తెచ్చిచ్చింది బుజ్జి, నేను ఇచ్చిన బుజ్జి.
పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నారా? పెళ్ళేంది ఏంది అసలు ఇవంతా ఏంది పంచాయతీ నాకు?
బ్రో రింగ్ ఇచ్చే బ్రో, రింగ్ పెట్టే.
ఒకసారి ఒకసారి చూడండి
సుష్మా సీరియస్గా చెప్తున్నా, ప్లీజ్
అరే పిచ్చి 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 కథలు పడుతున్నావు. ఫాల్తు గంటల రింగు పెట్టడం ఏది? ఫాల్తు గంటల కల్లా నాకు కోపం తెప్పి, నాకు పిచ్చి లేపకుండా చెప్తున్నా, నాకు సీరియస్గా చెప్తున్నా.
ఫస్ట్ నీ ఇక్కడి నుంచి వెళ్ళిపోరా, నీ వైఫ్ని తీసుకుని వెళ్ళు.
మంచిగా చూసుకున్నాడు వెళ్ళిపో.
వెళ్ళు.
అన్న, ఆగండి ఒక నిమిషం కూర్చోండి అన్న, మీరు కూర్చోండి
ఎందుకు వస్తా? ఎందుకు వస్తా నేను? ఎంగేజ్మెంట్ అయ్యేదాకా
అరే నువ్వేందిరా కూర్చొని చెప్పనీకి నాకు నువ్వేమంటిరా చెప్పనీకి?
అన్న. నేను కన్విన్స్ చేసుకుంటాను అన్న, నేను కన్విన్స్ చేసుకుంటాను.
ఫాల్తుగా
మీరు ఎందుకంటే భయపడుతున్నారు?
ఏం కన్విన్స్ చేస్తావు? కథలు పడుతున్నావు ఊరుకున్నా కొద్దీ.
ఈమె వేసుకోవడానికి ఇష్టం లేదు, ఈమె వెనకాల తిరగాలని నీకు ఇంట్రెస్ట్ ఉంది, నాకు అర్థమైంది.
ఏంటండి
నీకంత ప్రేమ ఉంటే నీ అక్కనో నీ చెల్లెనో ఇచ్చి చెయ్యి,
నాకేమో పట్టలే ఇట్లా చెప్పి.
చేసుకో, అర్థమవుతుందా?
అంటే మీ అక్కకో చెల్లకో వేయడానికి పట్టలేదు కాబట్టి ఈ మధ్యాహ్నానికి నువ్వెవరు మరి?
ఓ సో ఈమె పెళ్లి చేసుకుంటే నీకు ప్రాబ్లం అవుతుంది, ఈమె దగ్గర రావడానికి. ఈమె పెళ్లి చేసుకుంటే ఇలా హస్బెండ్ అడ్డు వస్తాడు నీకు.
అరే ఏం మాట్లాడుతున్నా నువ్వు ఫాల్తు దానిలాగా మాటలు?
ఇగో నేను సీరియస్గా చెప్తున్నా. అరే ప్లీజ్ ఆగాగు, నేను సీరియస్గా చెప్తున్నా. ఆయనకు నీ మీద ఇష్టం ఉంది, అది నువ్వు పోగొట్టుకోకు. ఇట్లా చిల్లర వ్యాపారాలు చేసి
లేదు లేదు కాబట్టి నీ పక్కన కూర్చుంటాడు.
లేదు ఇప్పుడు చెప్తున్నా, నేను 100% చెప్తున్నా. నిన్నటి వరకు ఒకలాగుండే, ఇప్పుడు నాకు నీ మీద ఇష్టం లేదు.
అవునా?
ఏం పీక్తో పీక్కో
ఓ ఎందుకు మీద పడారా?
పో. మీ డాడీకి చెప్తానా, బెదిరిస్తున్నా కదా, మీ అయ్యకి చెప్తా, మీ అమ్మకి చెప్తా అని చెప్పుకోపో. ఏం చేస్తావు చేస్తావు.
అవునా సరే పెట్టే బ్రో మన
ఏంది పెట్టేది?
నేను మీకు నచ్చలేదంటే ఒకసారి చెప్పండి.
ఆయన పెట్టనీకి ఆయన ఏంది అన్నా ప్లీజ్ అన్నా అని పిలుస్తున్నా నేను, సీరియస్గా చెప్తున్నా.
నేను బాగా చూసుకుంటాను నా మాట
ఓ చెల్లెలు అనుకో, ఏ ప్లీజ్ దండం ప్లీజ్ నాకు వద్దు.
అరే సిగ్గుందా? అరే ఏమన్నా నీకు ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందారా?
అన్న. నువ్వే కదా తీసుకొచ్చింది, ఎందుకన్నా నువ్వు కూడా
నీకుండాలా స్టార్టింగ్ సిగ్గు.
అరే
మాట్లాడుతున్నావు నువ్వు?
అరే నా లైఫ్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు అందరు కలిసి? నా మీద నీ పెత్తనం ఏందమ్మా అసలు?
నా మాట వినండి, మీరు వినండి, నా మాట వినండి ఒకసారి, మీరు
పెట్టు
ప్లీజ్ అన్నయ్య ప్లీజ్, దయచేసి వద్దు.
చూడండి.
నా లైఫ్ నాకు ప్లీజ్, నన్ను బతకనియండి. అట్లా టార్చర్ పెట్టకు నన్ను, చాలా స్ట్రగుల్ అవుతున్నాను నేను. ఇప్పటి వరకు బాగుండే, మళ్ళీ వచ్చారు నా లైఫ్లోకి, ఆగం వేస్తున్నారు నన్ను అయితే.
అలాంటి టార్చర్ నేను ఏం పెట్టను అన్న.
ఏంది రామ్ నాకు ఈ కర్మ, నిన్ను నమ్ముకొని వచ్చినందుకు నాకు ఏంది అసలు?
పెట్టు బ్రో, రింగ్ పెట్టేసే బ్రో.
తను ఇవ్వట్లేదు కదా, మీరు
మా ప్లీజ్ దండం పెడతా,
ఇవ్వండి అంటే ఇస్తుంది
మీరు నా మాట వినండి
ఏంది టార్చర్ ఏంది రామ్, నాకు అర్థమైతలేదు అసలు.
ఇస్తుంది. లేవు బ్రో లేవు,
సారీ బుజ్జి, నాకేం అర్థమవుతుంది, మైండ్ ఖరాబ్ అయిపోతుంది.
అదంతా అవసరం లే. పెట్టు బ్రో, పెట్టు బ్రో, లేవు లేవు,
ఏ ఏంది అసలు, ఏందమ్మా నువ్వు, నాకు అర్థమైతలే. అది చేతులు కట్టుకొని చూస్తుంటా ఏంది?
ఒక పని చేయండి ఒకసారి ఆగండి,
పట్టుకో
అరే లే ఏందిరా చేతులు కట్టుకునేది ఏంది?
ఆగండి నువ్వు.
రింగ్ ఏం పెట్టుకునేది?
తనకి ఇప్పుడు ఇట్లాగే అనిపిస్తుంది అన్న, ఇప్పుడు ఫ్యూచర్ బాగుంటుంది అన్న, నా మాట వినండి అన్న, నేను బాగా చూసుకుంటాను, నీకు తెలుసు కదా నా గురించి.
పెట్టుకో, రింగ్ పెట్టుకో, పెట్టు రింగ్ పెట్టు.
రామ్ నేను మా పేరెంట్స్కి చెప్తా రామ్, నన్ను ఇట్లా ఆగం చేస్తే.
ఒకసారి ఆగండి.
సీరియస్గా చెప్తున్నా, ఏంది?
ఎందుకు ఇట్లా చేతులు కట్టుకుని మొగడివి కాదా? ఏంది అసలు నాకు అర్థమవుతలే రామ్.
నేను ఏం చేయాలి బుజ్జి? వాళ్ళంతా టార్చర్ టార్చర్ నన్ను ఇంకా ఎంత టార్చర్ పెడుతుంది తెలుసా?
నేను మా ఫ్యామిలీకి చెప్తున్నా సీరియస్గా, నువ్వు ఇట్లా నా లైఫ్ని ఇంకా గలీజ్ చేసేస్తున్నావు.
నా మాటేనండి మీరు ఆగన్నా
ఏ, నో,
వెళ్ళిపోరా ప్లీజ్, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి ప్లీజ్. వెళ్ళరా, వెళ్ళకపోతే నేను ఎట్లా రియాక్ట్ అవుతానంటే అట్లా రియాక్ట్
నువ్వే మాట్లాడుకో బుజ్జి, నాకైతే సంబంధం.
అక్క, నువ్వన్నా చెప్పనా, నేను బాగా చూసుకుంటాను అక్క, మంచిగా చేసుకుని చెప్పాను.
అవుతాను. సుష్మా ప్లీజ్ వెళ్ళిపోండి ప్లీజ్, దండం పెడుతున్నా, వెళ్ళవా?
చేసేసుకో ఏమైతుంది.
సీరియస్గా చెప్తున్నా వెళ్ళిపోండి.
నేను చెప్తున్నా, దండం పెడుతున్నా, ప్లీజ్ పైసలు లైఫ్లోకి వెళ్ళిపోవా ప్లీజ్.
నా లైఫ్ ఎవడు వస్తున్నాడమ్మా?
నా మొగుడు వస్తున్నాడమ్మా నీ లైఫ్లోకి, ఆయన వస్తున్నాడు కదా.
ఎవడు వస్తుండు?
నువ్వు టార్చర్, నేను ఓపిక పడుతున్నా మస్తు. నడు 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 నడు.
అరే.
నడు.